మా మమ్మీకి నా మీద ప్రేమ ఉంది కానీ నమ్మకం లేదు. నిజంగా నమ్మకం ఉంటే ఒక్కడనే పంపిస్తుంది కానీ ఎవరినో ఒకరిని తోడిచ్చి పెద్ద బెల్ట్ వేసి ఎందుకు పంపిస్తుంది? నమ్మకం లేదు. అందుకే నేను ఇంట్లో ఉండాలనుకోవట్లేదు. ప్రేమ ఉంటే సరిపోదు, నమ్మకం కూడా ఉండాలి. అందుకే నేను ఇల్లు వదిలి వెళ్ళిపోదాం అనుకుంటున్నా. ఫ్రెండ్స్, మీ ఇంట్లో కూడా ఇలాగే ఉంటారా? అయితే నాతో వచ్చేయండి. ఫ్రెండ్స్, మనందరం కలిసి ఒక యూనియన్ పెడదాం రండి, అందరం కలిసి పోరాడదాం. నమ్మకం లేని చోట మనం ఉండకూడదు ఫ్రెండ్స్, వచ్చేయండి. నాతో వచ్చేది ఎవరు, నాతో ఉండేది ఎవరు?
పూచు, స్నాక్స్ ఇస్తానురా తిందు. ఏం చేస్తున్నావు? ఏంటేమో పగటి కలలు కంటున్నావు?
వామ్మో, మమ్మీకి మనసులో అనుకున్నవి కూడా తెలిసిపోతాయి ఏంటి? స్నాక్స్ అంటే ఫ్రెండ్స్, యూనియన్ లేదు గీనియన్ లేదు, బై బై. ప్రేమ ఉంటే చాలే, నమ్మకంతో ఏం పని. స్నాక్స్ అంట, జంబో బోన్ ఇస్తే బాగున్ను.